మనం సూర్యారావు గారు, ఇప్పుడు కవిత కవిత చేసిన కామెంట్స్పై తీన్మార్ మల్లన్న చేసిన ఇద్దరు ఎమ్మెల్సీలు చట్టసభల్లో కూర్చునే వాళ్ళు, వాళ్ళు కొంత నిజంగానే ఆమె దాడి ఆమె దాడి చేయడం కరెక్ట్ కాదు, ఈయన వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు.
లేకపోతే ముద్దు పెట్టుకోవాలన్నట్టు.
ఒక సాటి మహిళ ఎమ్మెల్సీపై అతను
వ్యాఖ్యలలో శ్రీనివాస్ గారు, వ్యాఖ్యలలో ఎటువంటి తప్పు లేదు. వ్యాఖ్యలు సామెతలని ఆ సంస్కృతి తీసుకొచ్చిందే కేసీఆర్. తెలంగాణ ప్రజలకు అలాంటి బూతు మాటలు రావు, తీసుకొచ్చి రుద్దినాడు, ఆద్యుడు ఆయనే. ఇప్పటికి రోజు మీరు చూడండి సార్, కేటీఆర్ ఒకటంటే బూత్ పదం, రేవంత్ రెడ్డి ఒకటి అంటాడు. అంటే సమాజంలో వీళ్ళు ఎక్కడున్నారు అనేది సమాజంలో ఉన్నటువంటి వ్యవస్థకు అర్థం కాని పరిస్థితి. నేనేమంటున్నా, భాష మీద చర్చ జరగాలంటే డెఫినెట్లీ ఎవరేం మాట మాట్లాడుతున్నారు, వ్యవస్థలు ఎవరేం పలుకులు పలుకుతున్నారు అనేది మనం చూడొచ్చు. మీరు ఒకసారి యూట్యూబ్ ఛానల్ కొడితే రేవంత్ రెడ్డిది కొట్టండి, కేసీఆర్ది కొట్టండి. ఏంటంటే ఇది మనం సమాజంలో ఉన్నామా, సభ్య సమాజంలో ఉన్నామా, లేకుంటే ఎక్కడున్నాం మనం?
ఎస్ ఎస్ సూర్యారావు గారు, నేను కూడా అదే అంటున్నాను.
అనాగరికులమా?
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాం సరే, దాంట్లో కాంగ్రెస్ ఇచ్చిందా, brs అధినేత కేసీఆర్ ఉద్యమం చేసిండా, ఇదంతా అయిపోయి పదకొండు నెలల పదకొండు ఏళ్ళు అయిపోయింది, పన్నెండో ఏళ్ళలోకి వస్తున్నాము.
ఎస్, అవును,
ఒకవైపు మరి ఇంత మనం దేశంలో నెంబర్ వన్ అని చెప్పుకుంటున్నాం, జీడిపిలో నెంబర్ వన్ అని చెప్పుకుంటున్నాం, దేశంలోనే మరి నెంబర్ వన్ రాష్ట్రంగా ఉంది మనది.
ఎస్ ఎస్
ప్యాడీ ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో కావచ్చు, మరి తలసరి ఆదాయంలో ఇదంతా పెరుగుతుందని మనం ఒకవైపు చెప్పుకుంటూనే మరొక వైపు సరే సామెతలే ఉన్నాయి, whatever it may be. ఇద్దరు ఎమ్మెల్సీలు, ఆమె ఆమె ఒక ఎమ్మెల్సీ, తర్వాత నవీన్ కవిత గారు ఒక ఎమ్మెల్సీ, నవీన్ కూడా చింతపండు నవీన్ కూడా ఒక ఎమ్మెల్సీ.
ఓకే
సో వీళ్ళు చట్టసభల్లో కూర్చునే క్రమంలో ఇలాంటి భాష వాడడం కావచ్చు, ఇలాంటి దాడులు కావచ్చు, ఇప్పుడు దీ దీనివల్ల బీసీలకు ఏం జరుగుతుంది?
ఓకే
వాస్తవానికి కవిత బీసీ వాదం కోసము ఆమె పోరాటం చేసిందని చెప్పుకున్నది కావచ్చు, సరే ఓకే, ఆమె B C reservation forty two percent కావాలని కోరుతోంది. ఆమె బీసీ కానప్పటికీ కూడా, ఓసీ అయినప్పటికీ కూడా ఆమె కోరుతున్నాడు పక్క పక్క సామాజిక వర్గాలకు సంబంధించి బీసీ సామాజిక వర్గాలకు మద్దతు ఇస్తోంది. దాని విషయంలో మరి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి కూడా నిజంగా ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు ముప్పై నలభై సంవత్సరాలు పోరాటం చేసిన వాళ్ళు ఎట్లా ఫీల్ కావాలి?
ఇప్పుడు
మరి దీంట్లో ఎవరైతే మరి బీసీల ప్రతినిధిని అని చెప్పుకుంటూ ఒక జర్నలిస్ట్ కాదు కావచ్చు, మరి తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత కావచ్చు, ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటున్న క్రమంలో సరే అతను ప్రతిసారి కాంట్రవర్సీ కామెంట్ చేస్తున్నారు ఓకే, కానీ సాటి మహిళ ఎమ్మెల్సీపై అతను చేసే వ్యాఖ్యలు ఏవైతున్నాయో సో కేసీఆర్ రాసిండు కావచ్చు, దాని గురించి మనం ఇప్పుడు చర్చించడంలో ఉపయోగం లేదు. కానీ బీసీ వాదంలో వీళ్ళిద్దరి పాత్ర ఎంత? తీన్మార్ మల్లన్న తెలంగాణ ఉద్యమంలో పనిచేసిండా లేదా కాసేపు పక్కన పెడితే బీసీల కోసం తీన్మార్ మల్లన్న ఏం చేసిండా? ఆయన ఎందుకండి ఆయన ఓన్ చేసుకునే కార్యక్రమం చేయడం, చేసుకుంటే గీసుకుంటే ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు చేసుకోవాలి కదా.
ఎస్, మరి ఈమెకెందుకు, కవితకెందుకు ఇప్పుడు?
ఆమె ఆమె ఒకటి సార్ సూర్యారావు గారు, మీరు ఒక బీసీ నాయకులు, బీసీ BC విషయంలో కలుపుకు వచ్చేవారిని మనం కలుపుకుపోవాలి, కెలకాల్సిన అవసరం లేదు.
Yes
అసలే forty two percent reservation విషయంలో కాంగ్రెస్ ఇప్పుడే మీరు అంటున్నారు కదా, కాంగ్రెస్ మరొకసారి దోకా చేసేందుకు బీసీలను దో దోకా చేసేందుకే
yes yes hundred percent హండ్రెడ్ పర్సెంట్
మరి వీరిద్దరు ఎందుకండి ఇష్యూ డైవర్ట్ చేయడం ఎందుకు? తీన్మార్ మల్లన్న ఇప్పుడు కాంగ్రెస్
ఇష్యూ ఇష్యూ ఒక పని భయ, నేను చెప్పేది ఏంటంటే ఇష్యూ డైవర్షన్ ఏం కావట్లేదు. కావాల్సుకునే రేవంత్ రెడ్డి అండతోనే కవిత ఈ పని చేస్తుంది. బీసీల బీసీలకు నేనే ఛాంపియన్ అని ఆమె వస్తుంది. అసలు బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, బీసీల కల్చర్ ఏంది, బీసీల వ్యవహారం ఏంది అనేది కవితకి ఏమాత్రం తెలియదు. ఈ కవితకు తెలిసిందల్లా అధికారం ఎట్లా చేజిక్కించుకోవాలన్న దాని మీద కుట్రల కుతంత్రాలతోనే వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ వెలమ ఫ్యామిలీకి పది సంవత్సరాలు అధికారంలో ఉన్న తర్వాత, అధికారం కోల్పోయిన తర్వాత కవితని వాళ్ళ నాన్ననే ముందర పెట్టి రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కలిపి ఆడుతున్న నాటకము. వాళ్ళ నాటకంలోనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పొలిటికల్ పార్టీలను కూడా వా రెండు మూడు కులాల కన్సర్న్లనే, రెండు మూడు కుటుంబాల కన్సర్న్లనే ఉండాలనేది వాళ్ళ ఆలోచన. అది క్లియరు. మొన్న బీజేపీ విషయంలో కూడా అదే జరిగింది. ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా తక్కువ ఎవరిని కూడా తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇక్కడ కేవలం ఇప్పుడే ఆమె వచ్చి, ఇప్పుడే కవిత వచ్చి బీసీలకు నేను ఛాంపియన్ అంటే ఎవరు ఒప్పుకుంటారండి బీసీలకు ఆమె ఛాంపియన్? ఆమె అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసిండ్రు బీసీలకు? ఒక్కనాడన్న పార్లమెంట్ లో మాట్లాడినారా బీసీలకు సంబంధించి? ఈడబ్ల్యూసీ విషయంలో వాళ్ళు దోచుకపోతా ఉంటే, మా ఎస్సీ ఎస్టీ బీసీ బహుజన వర్గాల రిజర్వేషన్స్ అన్ని దోచుకపోతా అంటే అప్పుడు సీలింగ్ లేకుండా కోర్టులన్నీ కూడా నేను సపోర్ట్ చేయకుండా, జ్యుడిషియరీ ఏం సపోర్ట్ చేయకుండా ఉంటే మరి ఇవి ఎందుకు పల్లెత్తు మాట మాట్లాడలేదు? ఇప్పుడే ఎందుకు వస్తుంది వాళ్ళ కుటుంబ సమస్యలు?
ఓకే సూర్య సూర్యారావు గారు సూర్య సూర్యారావు గారు సూర్యారావు గారు ఓకే, కవిత గారు మా మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేసింది అనేది కాసేపు పక్కన పెడితే, కామారెడ్డిలో రాహుల్ గాంధీతో కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ డిక్లరేషన్ విషయంలో ఆ చేసిన ఆ ఎన్నికల హామీ నిలబెట్టుకునే కార్యక్రమంలో అడుగులు వేస్తుంది. ఓకే, దాంట్లో ఇది ఒక చివరి దశకు చేరుకుంటున్న క్రమంలో సరే ఆమె కూడా నేను నేను కూడా బీసీ ఆ రిజర్వేషన్ బిల్లు కోసం కొట్లాడుతున్నా అని చెప్పడం అయితే అదేం తప్పు కాదు. బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమె అడ్డుకోవట్లేదు, దాంట్లో మనం దాన్ని చెప్పండి.
ఒక్క ఒక్కటి చెప్పాలా ఒక్కటి చెప్పాలా శ్రీనివాస్ గారు, ఆమె బీసీలకు చేసింది ఏమి లేదు. ఆమె వల్ల బీసీ బిల్లు వస్తుంది అనేది భ్రమ, ఆమె భ్రమ పడుతుంది. కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఎట్లయితే ప్రజాక్షేత్రంలో వాళ్ళు చేసిన అవకతవకలకు, వాళ్ళు చేసిన అవమానాలకి, వాళ్ళు చేసిన మోసాలకు రేపు క్షేత్రస్థాయిలో వాళ్ళు కూడా ప్రజాక్షేత్రంలో వాళ్ళు కూడా తగిన తీర్పును పొందుతారు. ఇక్కడ కవిత ఏదో వచ్చి నేనే ఛాంపియన్ ఉండాలా, ఎవరు ఛాంపియన్ ఉండడానికి వీల్లేదు, ఎవరన్నా మాట్లాడితే గీట్లాడితే నేను ఇట్లనే చేస్తా అంటే ఈ సమాజం ఊరుకునే ముచ్చట్లేదు. విన్నరా? అది ఏది ఏమైనా కూడా అది దొరల గడిల నాలుగు గోడల మధ్యన చూసుకోవాలి. అది గతంలో గతంలో ఉండనేమో, కానీ ఇప్పుడు వాళ్ళ పెత్తనాన్ని భరించేంత, వాళ్ళ పెత్తనాన్ని మోసేంత, వాళ్ళ పెత్తనాన్ని అనుభవించేంత ఎవరు ఇక్కడ లేరు సార్. ఇక్కడ ఎవరి ఎవరి వర్గాలకు రాజ్యాలను పాలన కావాలో, ఎవరి వర్గాలకి రాజ్యంలో వాటా కావాలో అంబేద్కర్ సార్ చెప్పినట్టు పూలే గారు నినాదంతో ముందుకు పోతారు తప్ప ఇప్పుడు ఆమె నాయకత్వం బీసీలకు అవసరం. ఆయన ఆమెను ఎవరు కోరినారండి బీసీలకు నీ నాయకత్వం కావాలని? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఎవరు ఆమెను ఎవరు కోరినారు?
ప్రధాన ప్రతిపక్షానికి సంబంధించిన ఎమ్మెల్సీగా ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించడం ప్రశ్నించడం లాంటి కార్యక్రమాలు చేస్తుంది.
ఆమె ఇప్పుడు ఆమె brs పార్టీలో ఉందా? ఆమె brs గైడెన్స్ లో నడుస్తుందా? ఆమె brs పార్టీ నాయకులు ఎందుకు స్పందిస్తలేరు మరి?
అదే క్రమంలో సో ఇప్పుడు ఆమె ఆమె ఈ బీసీ వాదాన్ని ఎత్తుకోవడము, ఇప్పుడు ఒక బీసీ బీసీ నాయకులుగా మీరు, తర్వాత నేను కూడా బీసీనే, సో దీంట్లో ఆమె కలిసి వస్తుంది అనుకున్న క్రమంలో ఆమె వెలమ సామాజిక వర్గం, ఓకే, దాంట్లో మనం కలిసి వచ్చే వారిని కలుపుకోపోవచ్చు కదా, బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం కొట్లాడే వాళ్ళని
వాళ్ళ వాళ్ళ వల్ల లాస్ అవుతున్నామండి మనము. వాళ్ళ వాళ్ళ నాయకత్వం ఎందుకండి మరి? వాళ్ళ ఎమ్మెల్సీని పడితే మనం అందరం పోయి ఎమ్మెల్సీ కవితకి ఓటేమని చెప్పాలా?
వాళ్ళు నాయకత్వం ఎక్కడ సార్? వాళ్ళు వాళ్ళు నాయకత్వం తీసుకోవట్లేదు.
ఇప్పుడు ఆమె.